మీరు SIP చేయాలని అనుకుంటున్నారు, కానీ అది ఎక్కడ చేయాలో మీకు అర్థం కావట్లేదు. మీరు SIP start చేయాలంటే ముఖ్యంగా 5 మార్గాలు ఉన్నాయి. ముందుగా మనం ఆ 5 మార్గాలు ఏంటో తెలుసుకొని ఏది బెటర్ అనేది తర్వాత తెలుసుకుందాం. ఒకటి, MF central website. ఇందులో మీరు మీ పాన్ నెంబర్, ఓటీపీతో మొదట రిజిస్టర్ చేసుకోవాలి. అందులో అన్ని ఫండ్స్ లిస్ట్ చేయబడి ఉంటాయి. అందులో నుండి మీకు నచ్చిన ఫండ్లో మీరు SIP కానీ లంసమ్ ఇన్వెస్ట్మెంట్ కానీ చేసుకోవచ్చు. రెండు, డిమాట్ అకౌంట్స్, అంటే ఏంజెల్ వన్, గ్రో, జెరోదా ఇలాంటివి అన్నమాట. మూడు, మ్యూచువల్ ఫండ్స్ డిస్ట్రిబ్యూటర్స్, అంటే ఏజెంట్స్. మీ బంధువులు కానీ లేదా మీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ కొంతమంది మ్యూచువల్ ఫండ్స్ డిస్ట్రిబ్యూటర్స్ ఉంటారు, అంటే ఏజెంట్స్ ఉంటారు. వాళ్ళు మీ దగ్గరకు వచ్చి మంచి ఫండ్స్ సజెస్ట్ చేసి లంసంలో కానీ లేదా SIPలో కానీ ఇన్వెస్ట్ చేయిస్తూ ఉంటారు. నాలుగు, మీ బ్యాంక్ అకౌంట్ నుండి లేదా మీరు మీ బ్యాంక్ బ్రాంచ్కి వెళ్ళి అక్కడ స్టాఫ్ సహాయంతో ఏదైనా ఫండ్లో మీరు ఇన్వెస్ట్ చేయొచ్చు. మీ దగ్గర ఉన్న UPI యాప్స్తో కూడా మీరు మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయొచ్చు. కానీ బీ కేర్ఫుల్, మీకు అందులో డైరెక్ట్ ఫండ్స్ కాకుండా రెగ్యులర్ ఫండ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అందుకని ఒకటికి 2 సార్లు చెక్ చేసుకోండి. ఐదవది ఏంటంటే AMC. మీరు ఏ ఫండ్లోనైతే ఇన్వెస్ట్ చేద్దామని అనుకుంటున్నారో ఆ కంపెనీ వెబ్సైట్కి వెళ్ళి, అంటే ఆ AMC యొక్క వెబ్సైట్కి వెళ్ళి డైరెక్ట్గా ఇన్వెస్ట్ చేసుకోవడం. మీరు 4-5 ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటే ఆ 4-5 వెబ్సైట్స్కి వెళ్ళి మీరు ఫండ్స్ కొనుక్కోవాల్సి ఉంటుంది. కాకపోతే అన్ని పాస్వర్డ్లు గుర్తుపెట్టుకొని ఇన్ని వెబ్సైట్లకు వెళ్ళి డబ్బులు ట్రాన్స్ఫర్ చేయాలంటే ప్రాక్టికల్గా కొంచెం కష్టంగా ఉంటుంది. ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ ఐదింటిలో ఏది బెటర్ అనేది ఒకసారి తెలుసుకుందాం. MF central website లేదా యాప్కి వెళ్ళి మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయడం అనేది ప్రాక్టికల్గా కొంచెం కష్టంగా ఉంటుంది కాబట్టి చాలా మంది దాన్ని ప్రిఫర్ చేయరు. ఇక మీరు సొంతంగా ఆన్లైన్లోనే మ్యూచువల్ ఫండ్స్లో కానీ SIPలో కానీ ఇన్వెస్ట్ చేయాలంటే బెస్ట్ పద్ధతి ఏంటంటే డిమాట్ అకౌంట్స్ అని చెప్పొచ్చు. కానీ మీరు ఇక్కడ చూడాల్సింది వారిచ్చే ఫండ్స్ డైరెక్ట్ ఫండ్సా లేదా రెగ్యులర్ ఫండ్స్ అనేది చూడాల్సి ఉంటుంది. వారు డైరెక్ట్ ఫండ్స్ ఇస్తే తీసుకోండి, రెగ్యులర్ ఫండ్స్ అయితే ఇంకా డిమాట్ అకౌంట్ జోలికి వెళ్ళకండి.